అమరావతి రాజధాని ముంపు ప్రాంతం. వర్షం పడితే అమరావతి రాజధాని మునిగిపోతుంది, రాజధానికి పనికిరాదు. అందుకే ఎత్తైన కొండల మీద, ఋషికొండ మీద మనం రాజధాని పెట్టుకుందామని వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చేసిన ప్రకటన. అప్పటి నుంచి ఇప్పటిదాకా 3 రాజధానులకే కట్టుబడి ఉన్నాడు. భవిష్యత్తులో కూడా 3 రాజధానులకే కట్టుబడి ఉంటాడు. వచ్చే ఎన్నికల నాటికి కూడా ఈ రాజధాని మీద క్లారిటీ ఇవ్వడు. ఎందుకంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత మరలా అమరావతి రాజధాని చంపాలిగా పొరపాటున అధికారంలోకి వస్తే. తాజాగా గడిచిన 4 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇక విజయవాడ, అమరావతి ప్రాంతంలో కూడా వర్షాలు నమోదవుతున్నాయి. గడిచిన 4 రోజులుగా అమరావతి రాజధాని ప్రాంతంలో 16 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ప్రతిరోజు వర్షం పడతా ఉంది. అయినా కూడా ఆడ యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక్క పని కూడా ఆలస్యం కావడం లేదు. వర్షాలు పడితే పనులు ఏమన్నా నిదానం అవుతాయా, నిలిచిపోతాయా అనే ఉద్దేశంతో మంత్రి నారాయణ ప్రతి సైట్కి వెళ్ళి పరిశీలించారు. ఎక్కడా పనులకు ఆటంకం కలగకుండా వర్షం వస్తున్నప్పుడు పనులు ఏ పనులు చేసుకోవాలనే విషయం మీద క్లారిటీగా ఉండండి అని చెప్పేసి కాంట్రాక్టర్లు కూడా చెప్పారు. వర్షం కురిసేటప్పుడు ఓపెన్లో పనులు చేయడానికి సాధ్యం కాదు కాబట్టి ఇన్సైడ్ చేసుకునే పనులు చేసుకోండి. ఈ 3 నెలల పరిస్థితి ఇలాగనే ఉంటుంది, వర్షాలు పడుతూనే ఉంటాయి కాబట్టి వర్షం లేనప్పుడు బయట పనులు, వర్షం ఉన్నప్పుడు బిల్డింగ్ లోపల చేసుకున్న ప్లాస్టరింగ్ ఇలాంటి పనులు ఉంటాయి కాబట్టి అవి ఫినిషింగ్ వర్క్స్ చేసుకోండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. అయితే తాజాగా ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ 2019 నుంచి 2024 దాకా ఎలాగైతే అమరావతి రాజధానిలో పర్యావరణం కోసం అడవిని పెంచి అప్పటికే తీసిన గుంతల్లో నీటిని నింపారో ఆ ఫోటోలు పెట్టి అమరావతి రాజధాని మరోసారి మునిగిపోయింది. ఐకానిక్ టవర్స్ గుంతల్లో నీరు చేరాయి, పనులన్నీ నిలిచిపోయాయి, రోడ్లన్నీ జలమయమైపోయాయి, ఇక అమరావతి రాజధానిని మడతేయటమే అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికే ఆ సైకోలు అమరావతి రాజధాని పనికిరాదు, తీసుకెళ్లి విశాఖపట్నంలో కొండ మీద పెట్టాల్సిందే, ఋషికొండ మీద. ఇక కర్నూలులో న్యాయ రాజధాని పెడితే ఫ్యాక్షనిస్టులంతా రాయలసీమ ప్రాంతం వాళ్ళకి దగ్గరగా ఉంటుంది. ఇక అమరావతి వెలగపూడిలో ఎలాగూ అసెంబ్లీ సచివాలయం చంద్రబాబు నాయుడు నిర్మించారు కాబట్టి దాన్ని వాడుకుంటే సరిపోతుందని చెప్పే ఉద్దేశంతో ఉన్నారు. 2019 నుంచి 2024 దాకా తెలంగాణ ముఖ్యమంత్రితో చేతులు కలిపి అమరావతికి రాజధాని లేకుండా నాశనం చేసి పెట్టుబడులన్నీ మీరు కూడా తీసుకెళ్ళి హైదరాబాద్లో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అని అడిగితే పిల్లలు దిక్కులు చూసే పరిస్థితులు తీసుకొచ్చారు. అదేంటంటే దక్షిణాఫ్రికాకు 3 రాజధానులు ఉన్నాయని కథలు చెప్పొచ్చారు. 5 కోట్ల జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్కి 3 రాజధానులు కావాలట. ఇప్పటికీ వైసీపీ నేతలు అమరావతి రాజధాని విషయంలో క్లారిటీ ఇవ్వకపోతే 2029లో కూడా ప్రజలు ఆ వైసీపీకి ఇచ్చిన 11 సీట్లలో ఆ ఒకటి బీకేసి ఒకే ఒక్కడు మిగిలే అవకాశం ఉంది. అది కూడా రాబోయే రోజుల్లో ఇప్పటికైనా రాజధాని మీద వైసీపీ నేతలు తమ తీరు మార్చుకుంటారా లేదా అనేది వేచి చూద్దాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని గురించి స్పష్టమైన ప్రకటన చేస్తారా, అసలు ఎలాంటి ప్రకటన చేయకుండానే మరలా 2029కి ఎన్నికలకు వెళ్తారా అనేది వెయిట్ అండ్ సీ.